నీకు దమ్ము ధైర్యం లేదు సార్. నా కంటెంట్ భార్యాభర్తలకు సంబంధించింది సార్. అందులో బెడ్రూముల గురించి కూడా కొన్ని లక్షల మంది మగాళ్ళు చూస్తారు, వింటారు అని తెలిసి బెడ్రూమ్ సీన్లు నా స్టైల్లో చెప్తున్నానంటే ఎంత ధైర్యం ఉండాలి సార్. అసలు ఇలాంటి కంటెంట్ ఎంచుకొని అలాంటి మాటలు మాట్లాడుతా పబ్లిక్లో నా నెంబర్ పెట్టాను అంటే ఎంత దమ్ము ఉండాలి సార్. సార్, మా ఆడపిల్లలు చాలామంది అంటుంటారు మగాళ్ళందరూ ఎదవలని, కానీ నెంబర్ పెట్టిన తర్వాత తెలిసింది అలా ఏముండదు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, అదే పనిగా ఆడవాళ్ళకి కాల్ చేయటం ఏం పని పాట లేదనుకున్నారా అని అన్నాను. అట్లాగే నాకు తెలిసి 100లో ఒకళ్ళిద్దరు, ఇక మిగతా వాళ్ళందరూ నిజంగా బంగారాలు నాకు ఫోన్ చేసిన వాళ్ళలో. సార్, మీకన్నా ముందు ఒకరు వచ్చారు సార్. ఇక మా ఆయన దగ్గరికి వెళ్ళి మన కష్టాలన్నీ తీరిపోయినాయి, నెలకెంతంట అని చెప్పి వెళ్ళా. ఆయన ఒకటే అన్నాడు, నీ కంటెంట్ నువ్వు చేసుకో, అందులోకి దిగమాకు అని. సార్, నన్ను 3 రకాల వాళ్ళు ఇష్టపడుతున్నారు. అందులో ఒక రకం గొప్పతనం గురించి చెప్తే 2 రకాల వాళ్ళు తిడతారు కదా సార్. సార్, నన్ను చాలామంది ఒక వీడియో గురించి బెదిరించారు. ఒక మగాడైతే అది ఇది అని అన్నాడు. ఇప్పుడు మంచి కన్నా చెడే ఎక్కువ పబ్లిక్ అవుతుంది, నువ్వు ఆ తీరులో నన్ను ఫేమస్ చేస్తానంటే పర్లేదు అని చెప్పేసి అన్నా. ఇక బూతులు కూడా నాకు ఏమైనా సంపుగా ఉంటాయి, ఎందుకంటే నాకు చిన్నప్పుడు నేను మంచి అనిపించుకోలేదు సార్. ప్రతి వాళ్ళు ఈ వయసులో ఇది ఇట్టుందంటే అది అట్లా తిట్లు తిని ఇప్పుడు ఏమొద్దు, మంచిగా కూల్గా ఉండాలి. ఇక మొగుడు పిల్లలు వాళ్ళ మీద కూడా ఇంట్రెస్ట్ లేదు సార్. సంవత్సరం కింద పోయింది అవన్నీ. అంతకు ముందు దాకా కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలా, మా ఆయన మా చెల్లికి అప్పచెప్పేసి నేను చక్కగా ఒక గుడి కట్టుకొని ఆ గుళ్ళో అమ్మవారికి సేవ చేసుకుంటా నేను చేసిన పాపాలన్నీ తొలగించుకునే పనిలో ఉందామనుకుంటున్నా. అంతకుమించి మనం ఎక్కువగా ఎక్కడో ఫేమస్ అవ్వాలని ఏం లేదు సార్. ఉన్నంతలో ఏదైనా పని చేసుకొని బతుకుతా అంతే. డబ్బు నాకు అవసరానికి ఉపయోగపడితే చాలు సార్, అంతకుమించి ఏం లేదు సార్. ఎవరైనా ఎవరికైనా ఏదైనా చేయాలంటే అక్కడికి వెళ్ళాలి, లేదా డబ్బు పెట్టాలి. నాకు అవసరం లేదు సార్, వాళ్ళ ఫోటో ఉంటే చాలు, అమ్మవారికి చూపించి అమ్మ నువ్వే చూసుకో అమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటా. దేవుడు మనకు అండగా ఉన్నంత వరకు ఇబ్బంది ఏం లేదు సార్, ఆమె చూసుకుంటుంది. అంతేగాని దమ్ము ధైర్యం లేక కాదు సార్. దిగకం ముందు దిగటం ఇష్టం లేదు, అది అర్థం చేసుకోండి. నా మీద మీకున్న అభిమానం మాత్రం పోకూడదు, అర్థం చేసుకుంటారని చెప్తున్నా.